అందరికీ నమస్కారం. నేను రవీందర్ రావు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, హైదరాబాద్. ఈ వీడియో క్లాస్లో మనం జిల్లా మహిళా సమాఖ్య, దాన్ని మనం జిల్లా సమాఖ్య అని కూడా పిలుస్తాం, అది చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏమిటి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ముఖ్యంగా జిల్లా సమాఖ్య కార్యనిర్వాహక వర్గంలోను, అదేవిధంగా పదాధికారులుగాను, తర్వాత జనరల్ బాడీ మెంబర్లుగాను పనిచేస్తున్న వారికి, అదేవిధంగా మండల సమాఖ్య స్థాయిలో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ వీడియోలో చెప్పబోయేటువంటి అంశాలు చాలా చాలా ఉపయోగంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా దీన్ని శ్రద్ధగా వినండి. ఏమైనా అనుమానాలు కనుక ఉన్నట్టయితే దీని కింద బాక్స్లో మీరు ఇన్ఫర్మేషన్, మీ క్వశ్చన్ అడగండి, మీకు జవాబు చెప్పే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. జిల్లా మహిళా సమాఖ్య యొక్క ముఖ్యమైన కార్యక్రమాలు మనం మాట్లాడదాం. ఈ ముఖ్యమైన కార్యక్రమాలు ఏమిటి అనేది కనుక మనం చూసినట్టయితే, ముందుగా ఒక్క నిమిషం పాటు మనం జిల్లా సమాఖ్య ఏర్పాటుకు ముందర ఈ జిల్లా సమాఖ్య వెనకాల ఉండి పనిచేస్తున్నటువంటి స్ట్రక్చర్ కనుక చూసినట్టయితే, నిర్మాణం కనుక చూసినట్టయితే, మనకి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ అనే దాని ఆధ్వర్యం లోపల జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అనేది జిల్లా స్థాయిలో పనిచేస్తూ ఉంటే దాన్ని డిఆర్డిఏ లేదా డిఆర్డిఓ అని అంటాం. సో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు గౌరవ సిఇఓ గారు ముఖ్య కార్యనిర్వహణాధికారిగా ఉంటారు, సిఇఓ గారు. అదేవిధంగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థల్లో దానికి మరి నాయకత్వం అనేది డిఆర్డిఓలు వహిస్తారు. అక్కడ రాష్ట్ర స్థాయిలో కూడా ఒక పెద్ద బృందం ఉంటుంది. రకరకాల విషయ నిపుణులు రాష్ట్ర స్థాయిలో పనిచేస్తారు. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా కొంతమంది డిపిఎంలు అనే పేరుతో విషయ నిపుణులు పనిచేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని చూస్తూ ఉంటారు. తర్వాత మండల స్థాయిలో మీ అందరికీ తెలుసు, మండల సమాఖ్య కార్యాలయంలో ఏపీఎం అనేటువంటి ఒక జట్టు నాయకుడు ఉంటాడు. అదేవిధంగా అతని ఆధ్వర్యంలో కూడా కమ్యూనిటీ కోఆర్డినేటర్ అనేటువంటి సెర్ప్ సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. ఇది కనుక చూసుకున్నట్టయితే మన గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వెనకాల ఉండి పనిచేస్తున్నటువంటి సిబ్బంది. ఇప్పుడు ఈ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ యొక్క ప్రధానమైనటువంటి విభాగాలు అనేది కూడా మీకు తెలిస్తే బాగుంటుంది అనేటువంటి విషయం. మనం ముఖ్యమైన కార్యక్రమాల్లోకి వెళ్ళడానికి ముందు సెర్ప్ చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పనులు కనుక చూసుకున్నట్టయితే, ఒకటి సంస్థాగత నిర్మాణం, రెండోది ఆర్థిక చేకూర్పు, మూడవది మనకి హ్యూమన్ రిసోర్స్, హ్యూమన్ డెవలప్మెంట్, మానవ అభివృద్ధి, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత జీవనోపాధులు, వ్యవసాయేతర జీవనోపాధులు, పశు పోషణ ఆధారిత జీవనోపాధులు, మానవ వనరుల నిర్వహణ, సామాజిక భద్రత సదరం పెన్షన్లు వితరణ, ఫైనాన్స్ విభాగం. ఈ విభాగాలన్నీ కూడా సెర్ప్ హెడ్ ఆఫీస్లో ఉంటాయి. ఒక్కొక్క విభాగానికి అధిపతిగా ఒక డైరెక్టర్ గారు ఉంటారు. వారి ఆధ్వర్యంలో ఒక బృందం ఈ విషయాలపైన పనిచేస్తూ ఉంటుంది. జిల్లాలకి ముఖ్యంగా రకరకాల విషయాలపైన అవగాహన కల్పించడం, తగు సూచనలు, సలహాలు, శిక్షణలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ అన్ని విభాగాలకు సంబంధించి విషయ నిపుణులు డిపిఎం అనేటువంటి పేర్లతో అక్కడ పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మీకు కొంచెం అవగాహన కోసం దీన్ని మనం ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇక మనం మాట్లాడుకున్నట్టయితే జిల్లా సమాఖ్య అనేది ఎక్కడి నుంచి ఎలా ఆవిర్భవించింది అనేది కనుక ఆలోచన చేసినట్టయితే, ముందుగా నాలుగంచెల స్వయం సంఘాల వ్యవస్థ అనేది గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు అంచెలు. నాలుగు అంచెల్లో మొట్టమొదటిది స్వయం సహాయక సంఘం. దాన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటారు, లేదా ఎస్హెచ్జి అని షార్ట్ ఫామ్లో పిలుస్తారు. ఒక్కొక్క ఎస్హెచ్జిలో పది నుంచి పదిహేను మంది సభ్యులు సభ్యులుగా ఉంటారు. వీళ్ళంతా ఒక వాడలో, ఒక గ్రామంలో, ఒక వీధిలో ఉండేటువంటి వాళ్ళే ఉంటారు. ఒకే సామాజిక ఆర్థిక పరిస్థితులను అనుభవిస్తున్న లేదా ఎదుర్కొంటున్నటువంటి సభ్యులై ఉంటారు. ఇలా పది పది సంఘాల నుండి ముప్పై నలభై సంఘాల వరకు కలిపి ఒక గ్రామైక్య సంఘంగా గ్రామ స్థాయిలో ఏర్పడుతుంది. ఇలా ఒక్కో గ్రామంలో ఒకటి లేదా రెండు గ్రామైక్య సంఘాలు ఆ గ్రామంలో ఉన్నటువంటి సం ఎస్హెచ్జిల సంఖ్యను బట్టి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలా ఒక మండలంలో ఏర్పడినటువంటి గ్రామైక్య సంఘాలన్నింటినీ కలిపి మండల స్థాయిలో ఒకే ఒక్క గ్రా మండల మహిళా సమాఖ్య అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఆ మండల మహాసమాఖ్యలు జిల్లాలో ఎన్నైతే ఉంటాయో వాటన్నింటినీ కలిపి జిల్లా స్థాయిలో జిల్లా సమాఖ్య అనే దాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి మనం ఒకసారి సిబ్బందిని కనుక చూసుకున్నట్టయితే ఎస్హెచ్జి స్థాయిలో బుక్ కీపర్లు ఉంటారు. అది సంఘం వాళ్ళే పెట్టుకుంటారు, సంఘం వాళ్ళే వాళ్ళ పనిని పరిశీలిస్తారు, సంఘం వాళ్ళే వాళ్ళకి గౌరవ వేతనాన్ని నిర్ణయించి వాళ్ళ సొంతంగా ఇచ్చుకుంటారు. వాళ్ళకి శిక్షణ మాత్రం గ్రామైక్య సంఘం లేదా మండల సమాఖ్య ఏర్పాటు చేస్తుంది. ఇక గ్రామ స్థాయిలో విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ వివోఏ అనే పేరుతో ఒకరు ఉంటారు. వారిని గ్రామైక్య సంఘ సభ్యులు గుర్తించుకొని వారిని నియమించుకుంటారు. అదేవిధంగా వారి పనిని కూడా ప్రతి నెల పరిశీలిస్తారు, సమీక్షిస్తారు. వారికి కావాల్సిన గౌరవ వేతనాన్ని గ్రామైక్య సంఘం ద్వారా వివోఏకి వివో అందజేయడం జరుగుతుంది. ఇక మండల సమాఖ్యలో ఒక మండల సమాఖ్య అకౌంటెంట్ ఉంటారు, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్ ఉంటారు, ఒక ఆఫీస్ అసిస్టెంట్ కూడా ఉంటారు. వీళ్ళని కూడా మండల సమాఖ్య గుర్తించి నియమించుకొని వాళ్ళ పనిని సమీక్షించుకొని వాళ్ళకి ప్రతి నెల వాళ్ళ పనిని కనుక నచ్చినట్టయితే వాళ్ళకి గౌరవ వేతనాన్ని మంజూరు చేయడం అనేది మండల సమాఖ్య చేస్తుంది. అదేవిధంగా జిల్లా సమాఖ్య అనేది జిల్లా సమాఖ్య స్థాయిలో జిల్లా సమాఖ్య మేనేజర్, అకౌంటెంట్, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్, అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ కొంతమంది అక్కడ పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరినీ కూడా జిల్లా సమాఖ్య గుర్తించుకొని నిర్వహించుకోవడం జరుగుతుంది. వీటన్నిటిని నాలుగంచెల సంస్థాగత నిర్మాణాన్ని మనం ఏమంటారు, ఎవరు ఏర్పాటు చేసుకుంటారంటే ఈ సంస్థలన్నీ కూడా ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజలే ఏర్పాటు చేసుకొని ప్రజల ద్వారానే నిర్వహించుకునేటువంటి ఆ వ్యవస్థను SERP గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ మరి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా దీన్ని రచించడం జరిగింది, తయారు చేయడం జరిగింది. మరొకసారి చెప్తున్నా, ఈ సంస్థలన్నీ కూడా ఈ నాలుగు అంచెల వ్యవస్థకు మూలాధారం ఏంటి, ఎవరు దీన్ని ఏర్పాటు చేస్తారు అంటే ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే స్వయంగా ఏర్పాటు చేసుకుని వాళ్ళంతట వాళ్ళే నిర్వహించుకునేటువంటి సంస్థలు ఈ సంస్థాగత నిర్మాణంలో భాగం. ఇప్పుడు మీకు జిల్లా సమాఖ్య గురించి కొంత అవగాహన వచ్చిందనుకుంటా. జిల్లా సమాఖ్య నిర్మాణానికి సంబంధించి మరింత వివరంగా నేను మరొక వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు మనం ఈ జిల్లా మహిళా సమాఖ్య యొక్క ముఖ్యమైనటువంటి కార్యకలాపాలను గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జిల్లా సమాఖ్య అనేది జిల్లాలో ఉండేటువంటి సుమారుగా లక్ష యాభై నుంచి రెండు లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్య సంస్థ ఇది. సో కాబట్టి ఒక రకంగా జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద ఆ సంస్థగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ సంస్థలో చాలా కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఈ ఈ సంస్థలను అంటే గ్రామైక్య సంఘాలను, మండల సమాఖ్యలను, అదేవిధంగా జిల్లా సమాఖ్యలను పంతొమ్మిది వందల తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో మనం కొన్ని నిబంధనలు, ఉప నిబ నియమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిబంధనలను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ నిబంధనలకు అనుగుణంగా కొన్ని కార్యకలాపాలను కూడా మనం చేస్తామని చెప్పి ఒక బైలాను రాసుకోవడం జరిగింది. దాన్ని ఆమోదించుకోవడం కూడా జరిగింది. ఆ బైలాలో మనం పేర్కొన్నటువంటి కార్యకలాపాలను మాత్రమే నేను ఇక్కడ ఉదాహరిస్తున్నాను. ఏది నేను సొంతం కవిత్వంతో ఏం చెప్పట్లేదు. ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి మీ రిజిస్టర్డ్ బైలా కాపీని కనుక తీసుకొని కనుక చూసుకున్నట్టయితే ఇవన్నీ కార్యక్రమాలు అందులో ఉంటాయి. సో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం జిల్లా మహిళా సమాఖ్య చేసే కార్యకలాపాలు ఏమేమి ఉన్నాయి. ఒకటి, పొదుపు అలవాటును ప్రోత్సహించడం. అంటే జిల్లాలో ఉన్నటువంటి అనేక వేలాది స్వయం సహాయక సంఘాలలో ఉన్నటువంటి సభ్యులలో పొదుపును అలవాటు చేయడం, అదేవిధంగా క్రమం తప్పకుండా పొదుపును పెంచుకునేటువంటి అలవాటును ప్రోత్సహించడం. అంటే ఒక పది రూపాయలతో మొదలైన వాళ్ళు ఈరోజు మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు చేసుకుంటా ఉన్నారు. కొంతమంది పొదుపును ఇంకా పెంచుకోవట్లేదు. కాబట్టి సభ్యుల లోపల పొదుపు పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహనను తీసుకొచ్చి, నమ్మకాన్ని తీసుకొచ్చి ఆ ప్రతి సభ్యురాలు కూడా పొదుపు క్రమం తప్పకుండా చేసేటట్టుగా, అదేవిధంగా ప్రతి సంవత్సరం క్రమంగా ఆ పొదుపును పెంచుకునేటట్టుగా ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి కార్యకలాపాలను మరి జిల్లా సమాఖ్య అనేది నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మరి రెండవ కార్యక్రమం కనుక చూసుకున్నట్టయితే సభ్య సంఘాల సంక్షేమ సంక్షేమం కోసం వివిధ రకాలైనటువంటి సంక్షేమ కార్యకలాపాలను జిల్లా సమాఖ్య అనేది చేపట్టాలి. మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి అవసరాలు సభ్యులకు ఉండేటువంటి అవసరం ఉంటుంది. ఆ అవసరాలను సంఘాల ద్వారా గ్రామ సంఘంలో గ్రామ సంఘాల్లో చర్చించిన విషయాలను మండల సమాఖ్యలో మండల సమాఖ్య ప్రతినిధులు జిల్లా సమాఖ్యకు వస్తారు. కాబట్టి ఆయా మండలాల్లో ఆయా ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలు, మహిళలు, వికలాంగులు, దివ్యాంగులు, అదేవిధంగా వృద్ధులు, రకరకాలైనటువంటి వర్గాల ప్రజలు ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని కోరుకుంటున్నారో తదనుగుణమైనటువంటి చర్చలు చేసి వాళ్ళకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను తయారు చేయడం అనేది జిల్లా సమాఖ్య యొక్క ముఖ్య ఉద్దేశం. వాటిని తయారు చేయడమే కాకుండా వాటిని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయడం కూడా జిల్లా సమాఖ్యకు ఉన్నటువంటి ఒక బాధ్యత. అదేవిధంగా నిధుల సేకరణ, మరి మండల సమాఖ్యల నుండి జిల్లా సమాఖ్య నడిపించడానికి కావాల్సినటువంటి నిధులు మరి సెర్ప్ సంస్థ నుంచి సేకరించుకోవడం కానివ్వండి, లేదా ఇతర ప్రభుత్వ సంస్థలు లో కనుక ప్రొవిజన్స్ ఉన్నట్టయితే ఆయా సంస్థల నుంచి తీసుకోవడం కానివ్వండి, లేదా మార్కెటింగ్ సెంటర్లు నడవడం ద్వారా వచ్చినటువంటి కమిషన్ నుంచి నిధులను సేకరించుకోవడం కానివ్వండి, ఇతరత్ర శిక్షణలు సామర్థ్యాల పెంపుదల లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ విభాగాల కోసం సపోర్ట్ చేసినప్పుడు వచ్చేటువంటి రిసోర్స్ ఫీజులు కావచ్చు, రకరకాల రూపంలో బ్యాంకుల నుంచి వచ్చేటువంటి సర్వీస్ ఛార్జీలు కావచ్చు, ఇన్సూరెన్స్ కార్యక్రమం చేయడం ద్వారా వచ్చినటువంటి సర్వీస్ ఛార్జ్ కావచ్చు, ఇలా రకరకాలైనటువంటి ఆధారాల నుండి రకరకాల ఆధారాల నుండి నిధులను సేకరించుకునేటువంటి బాధ్యతను కూడా జిల్లా మహిళా సమాఖ్య ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే నిధులు లేకపోతే మన కార్యకలాపాలు చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి నిధుల సమీకరణ అనేది ఆ జిల్లా సమాఖ్య యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం, ఒక కార్యక్రమం. అదేవిధంగా సంస్థలతో సహకరించడం, సభ్య సంఘాల ప్రయోజనం కోసం సంస్థలతో సహకరించడం. ముఖ్యంగా మనకి జిల్లా సమాఖ్య జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమైన పని కన్వర్జెన్స్ అనే ఒక పదాన్ని ఇంగ్లీష్లో వాడుతూ ఉంటారు. కన్వర్జెన్స్ అంటే మనతో పాటు జిల్లా స్థాయిలో ఉండి పనిచేస్తున్నటువంటి రకరకాల ప్రభుత్వ విభాగాలు, ఈ ప్రభుత్వ విభాగాలన్నీ కూడా ప్రజల కొరకు అభివృద్ధి సంక్షేమ కార్యకలాపాలను అమలు చేస్తున్నటువంటి సంస్థలుగా ఇవి ఉంటాయి. మరి B C corporation, S C corporation, minority corporation, అదేవిధంగా tribal welfare, S C welfare, S T welfare, రకరకాలైనటువంటి సంస్థలు, మరి ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ప్రజల బాగు కొరకు, మేలు కొరకు, చైతన్యం కొరకు పనిచేస్తూ ఉంటాయి. మరి అలాంటి సంస్థలు ఏవైతే మన టార్గెట్ గ్రూప్ అంటే ముఖ్యంగా మన పేద నిరుపేద మహిళా సంఘాలకు ఉపయోగపడతాయో వాళ్ళందరితో కలిసి పనిచేయడం అనేది జిల్లా సమాఖ్య చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని. కాబట్టి వాళ్ళే మన దగ్గరికి రావాలి కాదు, అవసరమైతే మనం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఎవరి కోసం? మన సంఘాల్లో ఉన్నటువంటి సభ్యుల యొక్క ప్రయోజనాల కొరకు లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ప్రయోజనాల కొరకు మనం అన్ని సంస్థలతో కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విధానపరమైనటువంటి మద్దతు, సభ్యుల ప్రయోజనం కోసం విధానపరమైనటువంటి మద్దతు కోరడం. కొన్ని రకాలైనటువంటి కార్యకలాపాల్లో ముఖ్యంగా మరి గ్రామ పంచాయతీ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, లేదా కొన్ని కార్యకలాపాల లోపల మహిళల పాత్రను మరి మనం పెంచాలి. అదేవిధంగా వాళ్ళకు ఆ లాభాలను కుటుంబాలకు అందించాలనుకున్నప్పుడు ఎక్కడైనా ప్రభుత్వ విధానాల లోపల కానివ్వండి, లేదా పంచాయతీరాజ్ సంస్థల విధానాల లోపల కానివ్వండి, లేదా స్వచ్ఛంద సంస్థల విధానాల లోపల కానివ్వండి, ఏదైనా అక్కడ మనకి సభ్యుల యొక్క భాగస్వామ్యానికి ఇబ్బంది కలిగేటువంటి వాతావరణం కనుక ఉన్నట్టయితే ఆయా సంస్థలతోటి మాట్లాడడం, ప్రభుత్వంతో మాట్లాడడం, మాట్లాడి ఆ అడ్డంకులను తొలగించి మరి విమెన్ ఫ్రెండ్లీ విధానాలను, అంటే మహిళలు సహజంగా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా భాగస్వాములు కావడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం కొరకు, తయారు చేయడం కొరకు వాళ్ళ యొక్క నిబంధనల సడలింపు కోసం కూడా మనం ఆయా సంస్థలతో మాట్లాడాలి, ప్రభుత్వంతో మాట్లాడాలి, మరి అట్లాంటి విధానాలు మహిళ మహిళల శ్రేయస్సు, పేదల శ్రేయస్సు కొరకు ఉపయోగపడే విధానాలను కూడా తయారు చేయడంలో జిల్లా సమాఖ్య చాలా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మరొక బాధ్యత పరిశోధన నిర్వహించడం. ముఖ్యంగా పొదుపు మరియు స్వయం సహాయక సంఘాలపై మనం ఇరవై ఐదు సంవత్సరాలుగా SERP గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ ప్రారంభమై ఇప్పటికీ దిగ్విజయంగా పనిచేస్తా ఉన్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల లోపల మనం ఎక్కడ ప్రారంభమయ్యాం, ఏ ఏ రకాల కార్యక్రమాలను నిర్వహించాం, మరి ఈ రోజు ఏ రకమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం, మరి పొదుపులలో ఇప్పుడు మార్పులు ఏమొచ్చినాయి, అప్పుల్లో మార్పులు ఏమొచ్చినాయి, జీవనోపాధుల్లో మార్పులు ఏమొచ్చినాయి, ఇన్సూరెన్స్లో మార్పులు ఏమొచ్చినాయి, జీ రకరకాలైనటువంటి అంశాలలో ఇరవై ఏళ్ళకి, పదేళ్ళకి, పదిహేను ఏళ్ళకి ముందర ఉన్నటువంటి విషయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, గత కార్యక్రమాలు ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడ్డాయి, ఇప్పుడు నడుస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనేది ఒక రీసెర్చ్ లాగా, అంటే ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకోవడం అనేది చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా జిల్లా సమాఖ్య స్థాయిలో చేపట్టబోయేటువంటి కార్యకలాపాలను మరి ప్రజలు కోరుకున్న దాన్ని, ప్రజలు ఆశిస్తున్న దాన్ని, ప్రజలకు అవసరమైన దాన్ని, ప్రజలకు లబ్ధి చేకూర్చేటువంటి దాన్ని మరి మండల సమాఖ్య స్థాయిలో, జిల్లా సమాఖ్య స్థాయిలో, మరి రాష్ట్ర స్థాయిలో కూడా రూపొందించడం కొరకు ఈ రకమైనటువంటి పరిశోధన లేదా అభిప్రాయ సేకరణ అనేది, అమలు తీరును అనేది పరిశీలించడం అనేది ఆ జిల్లా సమాఖ్య యొక్క మరొక ముఖ్యమైనటువంటి బాధ్యత. ఇక మరొక బాధ్యత జిల్లా సమాఖ్య చేపట్టవలసింది ఆడిట్ మరియు సహాయం. అదే అంటే ముఖ్యంగా సభ్య సంఘాలకి, చిన్న సంఘాలకైతే ప్రతి మూడు నెలలకు ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి అంతర్గత ఆడిట్, సంవత్సరానికి ఒకసారి బహిర్గత ఆడిట్, చట్టబద్ధమైన లేదా శాసనాత్మకమైన ఆడిట్ అని అంటాం మనం. అదేవిధంగా మండల సమాఖ్యకి ప్రతి నెల అంతర్గత ఆడిట్, అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి ఎక్స్టర్నల్ ఆడిట్ అంటాము. అదేవిధంగా జిల్లా సమాఖ్య కూడా ప్రతి నెల అంతర్గత ఆడిట్, ప్రతి సంవత్సరానికి ఒకసారి చట్టబద్ధమైన ఆడిట్ నిర్వహణ అనేది జరిగేటట్టుగా పొరపాట్లు ఎక్కడా లేకుండా మరి ఆయా వ్యక్తులను, సంస్థలను నియమించి ఆడిట్ అనేది సక్రమంగా సంఘ స్థాయి నుంచి మొదలుకుంటే జిల్లా సమాఖ్య స్థాయి వరకు జరిగేటట్టుగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత జిల్లా సమాఖ్యకు ఉంటుంది. అదేవిధంగా మరొక ముఖ్యమైన బాధ్యత మరి ప్రజలకి ఉపాధి మరియు విద్య, సభ్యులకు ఉపాధి మరియు విద్యా అవకాశాలను రూపొందించడం. విద్య అనేది చాలా చాలా ముఖ్యమైనది. డబ్బులు ఇస్తే మరి అదేవిధంగా ఆస్తులు ఉంటే ఇస్తే అవి ఉంటాయి, పోతాయి. కానీ మనము విద్యను కనుక ఇచ్చినట్టయితే, జ్ఞానాన్ని కనుక ఇచ్చినట్టయితే డబ్బు సంపాదించుకోవచ్చు, ఆస్తులను సంపాదించుకోవచ్చు, అంతస్తులను పెంచుకోవచ్చు, తమ యొక్క హోదాను పెంచుకోవచ్చు, సమాజంలో ఒక గొప్ప గుర్తింపును తీసుకొచ్చుకోవడానికి ముఖ్యమైనది, కారణభూతమైనది విద్య. మరి అలాంటి విద్యను అనేది దాన్ని ప్రతి సభ్యురాలు కూడా విద్యావంతురాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా సభ్య సంఘాల సభ్యుల యొక్క పిల్లలు, ముఖ్యంగా బాల కార్మికులు కాకుండా పేద కుటుంబాల పిల్లలు మంచి విద్యను అంది అందు అందుకోవడానికి మరి ఆ కుటుంబాలను ప్రోత్సహించాలి. అవసరమైనటువంటి లోన్ ప్రోడక్ట్స్ను తయారు చేసి మరి వివిధ కాలేజీలతో వాటిని అనుసంధానం చేయడము, ప్రభుత్వ విద్యా సంస్థలతో అనుసంధానం చేయడము, అధికారులతో మాట్లాడడం, తద్వారా మరి ప్రతి కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డ ఒక నాణ్యమైన విద్యను అందుకునేటట్టుగా చేసే పనిని కూడా జిల్లా సమాఖ్య చేయాలి. అదేవిధంగా మరి ఏ చేతులు కూడా ఖాళీగా ఉండకూడదు. పని ప్రతి చేతికి పని ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ఉపాధి అంటాం. ఉపాధి సక్రమంగా ఉన్నప్పుడు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు జీవన పరిస్థితుల లోపల గొప్ప మార్పులు వస్తాయి. వాళ్ళకు మంచి భోజనం దొరుకుతుంది, మంచి బట్టలు వస్తాయి, మంచి ఇల్లు కట్టుకుంటారు, మరి రకరకాలైన సదుపాయాలను చేకూర్చుకుంటారు, పిల్లలకి మంచి నాణ్యమైన విద్య ఇస్తారు. కాబట్టి ప్రతి చేతికి పని ఉండేటట్టుగా ప్రతి మహిళకు, ప్రతి మహిళా సంఘం సభ్యురాలు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఏదో రకమైనటువంటి ఉపాధితో జోడించేటువంటి కార్యకలాపాలను పెద్ద ఎత్తున జిల్లా సమాఖ్య తయారు చేసి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సభ్యులను భాగస్వాములు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి రకరకాల ఇంకొక సి కార్యక్రమం జిల్లా సమాఖ్య చేయాల్సింది శిక్షణ మరియు నైపుణ్యాలు. మరి సభ్య సంఘాల కోసం రకరకాలైనటువంటి శిక్షణ, నైపుణ్యాభివృద్ధి శిక్షణలు ఇవ్వాల్సినటువంటిది. ముఖ్యంగా చాలా మంది మారుమూల ప్రాంతాల్లో కావచ్చు, అటవీ ప్రాంతాల్లో కూడా కావచ్చు, మరి పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళు చాలా, ఇంకా కొంతమంది నూటికి ముప్పై మంది, ముప్పై ఐదు మంది ఇంకా మహిళలు చదువుకు దూరంగా ఉన్నారు. మరి అలా చదువుకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళకు ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యకలాపాల గురించి, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ నిర్వహిస్తున్న కార్యకలాపాల గురించి, వివిధ ప్రభుత్వ అంశాల గురించి తెలిసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మరి అట్లాంటి వాళ్ళ కొరకు, అదేవిధంగా చాలా మంది మహిళలు బ్యాంక్ లింకేజీలో భాగంగా కావచ్చు, శ్రీనిధిలో కావచ్చు, మరి సంఘాల్లో ఉన్నటువంటి సిఏఎఫ్ లేదా పొదుపుల నుంచి కావచ్చు, రకరకాల అప్పులు తీసుకొని జీవనోపాధులు చేపడుతున్న సందర్భంలో వారికి ఆయా జీవనోపాధుల మీద సరి అయినటువంటి అవగాహన కనుక లేనట్టయితే ఆ జీవనోపాధి నష్టపోయే అవకాశం ఉంటుంది. నష్టపోయినట్టయితే ఆ కుటుంబం మళ్ళీ ఎన్నో తరాల పాటు పేదరికంలో మగ్గే అవకాశం ఉంటుంది, పేదరిక విష వలయంలో చిక్కుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సభ్యురాలికి అనేక అంశాల మీద, హక్కుల మీద, బాధ్యతల మీద, చట్టాల మీద, అదేవిధంగా ప్రభుత్వ పథకాల మీద, సామాజిక సమస్యల మీద, లింగ వివక్షత మీద, మరి అనేక అనేక విషయాలపైన ఎప్పటికప్పుడు శిక్షణ ప్రణాళికలను అన్ని స్థాయిల్లో తయారు చేయించడం, మరి రిసోర్స్ పర్సన్లను అందుబాటులో ఉంచడం, అందరికీ కూడా అవసరమైనటువంటి శిక్షణను ఇచ్చి సామర్థ్యాలను పెంచి, నైపుణ్యాలను పెంచి వారిని మోసపోకుండా చూడడం, అదేవిధంగా ఉపాధిని పెంచుకొని తద్వారా మరి ఆదాయాలను పెంచుకున్నటువంటి పనులను జిల్లా సమాఖ్య చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి కార్యక్రమము పెట్టుబడి మరియు వనరులు. ముఖ్యంగా లాభదాయకమైన పెట్టుబడులు మరియు వనరులు. ఇప్పుడు జిల్లా సమాఖ్యలో ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులని మనం మరి అత్యాశకు పోయి ఎక్కువ వడ్డీ వస్తుందని చెప్పేసి ఎక్కడో డిపాజిట్ చేయడం కాదు. జిల్లా సమాఖ్య అనేది లాభాపేక్షతో కూడుకున్నటువంటి సంస్థ కాదు. ఇది సెక్యూరిటీ ఉన్నటువంటి దగ్గర మాత్రమే జిల్లా సమాఖ్య నిధులను మనం పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. మినిమం గ్యారంటీ ఉంటే చాలు, కానీ మన డబ్బుకి భద్రత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పెట్టుబడులలో మాత్రమే మీరు జిల్లా సమాఖ్య డబ్బులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకు అవగాహన లేని వ్యాపార కార్యకలాపాల గురించి చాలా మంది మనల్ని ప్రోత్సహించినప్పుడు వాటి మీద కూలంకషంగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే ఇది ప్రజల డబ్బు, మరి జిల్లా సమాఖ్య జిల్లాలో ఉండే ప్రతి మహిళకు అందులో భాగస్వామిగా ఉంటుంది. కాబట్టి ఆ డబ్బును పెట్టుబడి పెట్టేటప్పుడు బాగా ఆలోచించి జిల్లా సమాఖ్య పెట్టుబడి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సరైన చోట, సరైన విధంగా, సరైన పని కోసం డబ్బును పెట్టుబడిగా పెట్టాల్సినటువంటి పని మరి జిల్లా సమాఖ్య చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరొక ముఖ్యమైన కార్యక్రమం రకరకాల ప్రణాళికలు మరియు ఒప్పందాలు. మరి సభ్యుల ప్రయోజనం కోసం జిల్లా సమాఖ్య రకరకాల శిక్షణా సంస్థలతో కావచ్చు, నైపుణ్య అభివృద్ధి సంస్థలతో కావచ్చు, ప్రభుత్వ విభాగాలతో కావచ్చు, స్వచ్ఛంద సంస్థలతో కావచ్చు, మరి అవి మన సభ్యుల యొక్క ప్రయోజనాలకు లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ప్రయోజనాల కొరకు, సమాజ ప్రయోజనాల కొరకు ఉద్దేశించబడినట్టయితే వాటిని పూర్తిగా అధ్యయనం చేసి ఆయా సంస్థలతోటి అవసరమైన మేరకు ఒప్పందాలు కుదుర్చుకొని కలిసి పనిచేసేదానికి ఒప్పందాలు కుదుర్చుకోవడం కూడా మరి జిల్లా సమాఖ్య చేయాల్సినటువంటి పనుల్లో ఒక ముఖ్యమైనటువంటి పని. మరి ఆదాయం మరియు ఉత్పత్తి అనేటువంటిది మరొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ముఖ్యంగా మనం మన సెర్ప్ యొక్క లక్ష్యాలు కానీ, మన జిల్లా సమాఖ్య, మండల సమాఖ్య, గ్రామ సమాఖ్య, జిల్లా ఎస్హెచ్జిల యొక్క ముఖ్య లక్ష్యం కానీ పేదరికం లేని సమాజాన్ని నిర్మించడం, పేదరికంలో మగ్గిపోతున్నటువంటి కుటుంబాలను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళకు ఒక గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని, ఒక మంచి సు సుస్థిరమైన జీవనోపాధితో వాళ్ళను కలపడం ద్వారా ఆ జీవనోపాధి మీద వచ్చే మరి నిరంతర ఆదాయం ద్వారా వాళ్ళు ఒక గొప్ప గౌరవాన్ని పొందేలా చూడడమే మన యొక్క లక్ష్యం. కాబట్టి మనం ప్రతి సభ్యురాలికి ఏ రకమైనటువంటి ఆదాయాలు ప్రస్తుతం ఉన్నాయి, మరి ఆ ఆదాయాలను ఏ రకంగా పెంచవచ్చు, ఆ ఆదాయాలు పెంచడం కావాల్సినటువంటి అనేక అనేక మార్గాలను ఆలోచన చేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఉత్పత్తులను మరి సరి అయిన విధంగా జరుగుతుందా లేదా చూ పరిశీలించి ఆ ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యాలను కల్పించడము, అదేవిధంగా మరి ఆ ఉత్పత్తులకు సరైనటువంటి ముడి సరుకును లభ్యతను వచ్చేటట్టుగా చూడడము, కావాల్సిన మిషనరీ అందించడం, మిషనరీ అందించే ప్రయత్నం చేయడము, టెక్నాలజీతో అనుసంధానించడము, సంస్థలతో కలపడము తదితర విషయాల్లో కూడా మరి పూర్తిగా జీవనోపాధుల విషయంలో కూడా కూడా ఆలోచన చేసి జిల్లా సమాఖ్య పనిచేయాల్సిన అవసరం ఉంది. జిల్లా సమాఖ్య జీవనోపాధుల కల్పనకు చాలా పెద్ద బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జిల్లా స్థాయిలో ఉండేది ఈ సంస్థ కాబట్టి అనేక సంస్థలతో మరి మీకు దగ్గరతనం ఉంటుంది కాబట్టి ఈ పని మీరు చేయాలి. అదేవిధంగా అనేక సంక్షేమ చర్యలు చేయడం అనేది మరొక కార్యక్రమం. ముఖ్యంగా జిల్లా సమాఖ్యలో కూడా కొంతమంది ఉద్యోగులు ఉంటారు, జిల్లా సమాఖ్య ఆధ్వర్యంలో పనిచేసేటువంటి కమ్యూనిటీ కేడర్లు, రకరకాల సిఆర్పీలు ఉంటారు. మరి వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ప్రతి సంవత్సరం ఎంతో కొంత వాళ్ళకు మరి జిల్లా సమాఖ్య ఆదాయాలను బట్టి వాళ్ళ వేతనాలను పెంపు కావచ్చు, వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వడం కావచ్చు, వాళ్ళకు రవాణా మరియు ఇతర భత్యాలు, ఇన్సూరెన్స్ సౌకర్యాలు లాంటివి మీకున్నటువంటి ఆదాయ పరిమితులకు అనుగుణంగా ఆలోచన చేసి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ ఉద్యోగుల సంక్షేమం కూడా మీరే చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, అంటే జిల్లా సమాఖ్య వాళ్ళే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మరి ఎవరైతే సభ్య సంఘాల్లో సభ్యత్వం తీసుకోలేదో ఆ సభ్యత్వ ప్రమోషన్ అంటే ముఖ్యంగా ఇంకా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా సంఘాల్లో చేర్చాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, అడాలసెంట్ గర్ల్స్ ఏదైతే ఆ మన అమ్మాయిలు ఉన్నారో అమ్మాయిల సంఘాలు, స్నేహ సంఘాలని కొన్ని జిల్లాల్లో స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈ అడాలసెంట్ సంఘాలు, బాలికా సంఘాలను తయారు చేయాల్సిన అవసరం ఉంది. దానికి నీ ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది జిల్లా సమాఖ్య.
వృద్ధుల సంఘాలను కూడా ఏర్పాటు చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. మరి అదేవిధంగా వృద్ధుల సంఘాలను కూడా మరి ప్రతి గ్రామంలో కనీసం ఒక్క వృద్ధుల సంఘం అన్న అవసరమైన వాళ్ళ కోసం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా సంఘాల్లో చేరని వాళ్ళను, అంతేవిధంగా మనకు దివ్యాంగులు అంటాం మనం, ఆ దివ్యాంగులను కూడా మనం సంఘాలుగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా అవసరమైనటువంటి రక్షణ సదుపాయాలను కల్పించాల్సిన అవసరం ఉంది. వారి జీవనోపాధికి కృషి చేయాలి. వారి యొక్క ఆత్మగౌరవం కోసం కూడా సంఘం ఈ జిల్లా సమాఖ్య పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముడి సరుకు నిర్వహణ, ముఖ్యంగా మన జీవనోపాధులు మాట్లాడినప్పుడు మనకి రకరకాలైనటువంటి వడ్ల కొనుగోలు, తర్వాత రకరకాల ధాన్యం కొనుగోలు, మిర్చి కొనుగోలు, రకరకాల కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. ఆ కొనుగోలు జరిగినప్పుడు వాటన్నిటిని కూడా సరిగ్గా సంరక్షించుకోవడం, ఆ సంరక్షణ కోసం అవసరమైనటువంటి ఆ మిషనరీ మన దగ్గర ఉందా, లేకపోతే నిల్వ సౌకర్యాలు మన దగ్గర ఉన్నాయా లేవా, ఆ ఉత్పత్తులను మనం సరిగ్గా పంపించే వాళ్ళకి పంపించగలుగుతామా లేదా, లేకపోయినట్టు దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు వేయడం, మరి వాళ్ళకు తగు సూచనలు సలహాలు ఇవ్వడం అనేది కూడా ఈ యొక్క జిల్లా సమాఖ్య చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక బీమా సౌకర్యం మీద కూడా జిల్లా సమాఖ్య పనిచేయాలి. మరి ఏ ఏ క్షణం ఏమవుతుందో ఎవరికి తెలియదు కాబట్టి ఆ మరి అట్లాంటి సందర్భంలో ప్రతి కుటుంబానికి కూడా తప్పనిసరిగా ఈ సభ్యురాలికి ఇన్సూరెన్స్ చేయాలి. వారి భర్తకు లేదా వారి కుటుంబ సభ్యులకు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇన్సూరెన్స్ ఇచ్చి జీవిత బీమా సౌకర్యం కల్పించడం. రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో మనకి ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించింది, అదేవిధంగా రుణ బీమా సదుపాయాన్ని కూడా కలిసింది కల్పించింది. దీంతో పాటు జీవిత బీమా కూడా మనం కల్పించుకుంటే బాగుంటుంది. శ్రీనిధి కార్యక్రమంలోనైతే మనకు ఈ యొక్క ఉపాధి పనులకు ఏదైతే జీవనోపాధులకు మనం తీసుకున్నట్టు వాటికి కూడా లైఫ్ స్టాక్ ఇతరత్ర యాక్టివిటీస్ కూడా ఇన్సూరెన్స్లు ఉన్నాయి. కాబట్టి అన్ని రకాలైన అన్ని రకాలైనటువంటి కార్యకలాపాలకు బీమా సౌకర్యం అనేది ఏర్పాటు చేయడం, ఆ బీమా సౌకర్యాన్ని కల్పించడంతో పాటు ఏదైనా ప్రమాదం జరిగితేనో ఆ బీమాకు అర్హులు కనుక వచ్చినట్టయితేనో వాళ్ళకి గుర్తించి తగు సహాయం సహకారం అందించి ఆ బీమాకు సంబంధించినటువంటి ఆ డబ్బులు ఏదైతే ఉందో వాళ్ళకు సకాలంలో వచ్చేటట్టుగా చూడడం అనేది కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటితో పాటు ముఖ్యంగా జిల్లా సమాఖ్య కొన్ని ఆ సామాజిక పరమైనటువంటి కార్యకలాపాలను కూడా పెద్ద ఎత్తున ఆలోచించి గుర్తించాలి. ముందు సామాజిక సమస్యలను సంఘాల ద్వారా, గ్రామ సంఘాల ద్వారా, మండల సమాఖ్యల ద్వారా గుర్తించి మనం చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున ఈరోజు Telangana రాష్ట్రంలో కనుక చూసినట్టయితే మహిళల్లో ఆ ఒక రక్తహీనత అనేది చాలా పెద్ద ఎత్తున ఉంది. రక్తహీనత అనేది రకరకాల వ్యాధులకు కారణమవుతుంది. దాన్ని ఎనిమియా అనేటువంటి పేరుతో మనం పిలుస్తూ ఉంటాం. మరి గిరిజన ప్రాంతాల్లో ఇది ఇంకా చాలా ఎక్కువ ఉంది, వెనుకబడిన ప్రాంతాల్లో మరింతగా ఇది ఇంకా పెరుగుతూ ఉన్నది. కాబట్టి మహిళలు వాళ్ళ ఆరోగ్యం, మహిళల ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పౌష్టిక ఆహారం లోపం అనేది ఇంకా చాలా ఉంది. అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇది జరుగుతుంది, ఆర్థికంగా లేకపోవడం కూడా ఇది జరుగుతుంది. కాబట్టి మహిళల ఆరోగ్యం, కుటుంబ ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం, పిల్లల యొక్క పౌష్టికాహారం, అదేవిధంగా వృద్ధుల యొక్క సంక్షేమం, వృద్ధుల యొక్క పౌష్టికాహారం, దాంతోపాటు మరి వాష్ అంటాం మనం, మంచినీరు తీసుకునేటువంటి వాటర్ ఏ రకంగా ఉంది, మంచినీరు గురించి, అదేవిధంగా శానిటేషన్, ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత గురించి, అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత గురించి, దీంతో పాటు ఇంకా కొంత మనం చాలా వరకు జయించినప్పటికీ కూడా ఇంకా కొంత లింగ అసమానత అనేది మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నది. ఆడపిల్లలు గర్భస్థ దశలోని ఇంకా కొన్ని చోట్ల మరి అక్కడక్కడ వార్తలు వస్తూ ఉన్నాయి మనకి, ఆడపిల్లలను పుట్టకుండానే చంపేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి దాన్ని సమూలంగా సమాజంలో లేకుండా చేయాల్సిన బాధ్యత మన జిల్లా సమాఖ్య, మండల సమాఖ్యల మీద ఉన్నది. కాబట్టి మరి ఎప్పటికప్పుడు మూఢ విశ్వాసాలను గుర్తించడం, వాటిపైన పనిచేయడం, అది చేతబడైనటువంటిది కావచ్చు, బాల కార్మిక వ్యవస్థ కావచ్చు, నిరక్షర వ్యవస్థ కావచ్చు, మరి వనమహోత్సవ కార్యకలాపాలు కావచ్చు, అదేవిధంగా బడి పిల్లలు బడిలో చేర్పించడం కావచ్చు, అదేవిధంగా ఇంటింటికి మరి మరుగుదొడ్డిని కట్టించడం కావచ్చు, పరిసరాల పరిశుభ్రత కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్ కావచ్చు, అదేవిధంగా మనకి ఈ ప్లాస్టిక్ నిషేధం కావచ్చు, మరి అదేవిధంగా ఈ దేశీ మద్యం ఏదైతే తయారు చేసి విచ్చలవిడిగా అమ్ముతున్నారో అట్లాంటి మద్యపానాన్ని అడ్డుకోవడం కావచ్చు, లేదా ఆపేయడం కావచ్చు, తగు యంత్రాంగానికి కంప్లైంట్ చేయడం ద్వారా ఆపడం కావచ్చు, లేదా న్యాయ సహాయాన్ని అందించడం కావచ్చు. కుటుంబాల మధ్య వివాదాలు కనుక వచ్చినట్టయితే మరి కుటుంబ సలహాల కేంద్రం ఏర్పాటు చేసి వాటిని పరిష్కరించడం కావచ్చు. ఈ విధంగా భూ సంబంధ తగాదాలను కూడా సంబంధిత అధికారుల సహాయంతో మరి పరిష్కరించి పేదవాళ్ళకు న్యాయం చేయడం కావచ్చు. వీటన్నిటి కాకుండా మరి ప్రభుత్వం ద్వారా చేపడుతున్నటువంటి అనేక రకాలైనటువంటి ఎంటైటిల్మెంట్స్ ఉన్నాయి, రకరకాల పెన్షన్ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ పెన్షన్ ఆ అన్ని పెన్షన్లు అర్హులైనటువంటి అందరికీ కూడా పెన్షన్లు వచ్చేటట్టుగా చూడడం, మరి అర్హులందరికీ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చేటట్టుగా చూడడం, ఇట్లాంటి ప్రభుత్వ సంక్షేమ కార్యకలాపాలన్నింటినీ కూడా అర్హులకు అందించే పనిని కూడా జిల్లా సమాఖ్య అనేది చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి మన బైలాల్లో మనం పేర్కొన్నటువంటి అంశాలకు అనుగుణమైనటువంటి కార్యకలాపాలు. వీటన్నిటిని జిల్లా సమాఖ్య సభ్యులు అర్థం చేసుకొని మరి పాటిస్తే జిల్లా సమాఖ్య అనేది ఒక అద్భుతమైనటువంటి జిల్లా సమాఖ్యగా ఉంటుంది. కాబట్టి ఇన్ని బాధ్యతలను జిల్లా సమాఖ్య నిర్వర్తించాలి. కాబట్టి మీరందరూ కూడా మరి జిల్లా సమాఖ్య సమావేశాలలో ఈ ఒక్కొక్క అంశాన్ని ఎజెండాగా పెట్టి ఆలోచించి దీన్ని మీరు సంపూర్ణంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తారని చెప్పి ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. Thank you so much. మీకేమైనా అనుమానాలు ఉన్నట్టయితే మీరు చాట్ బాక్స్లో మీ అనుమానాలను రాయండి, వాటిని తప్పకుండా నివృత్తి చేస్తాము. మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.